నమస్కారం వార్త న్యూస్కి స్వాగతం కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు శుభ సందర్భంగా రాష్ట్రంలోని నిరుద్యోగులకు కూటమి ప్రభుత్వం శుభవార్త చెప్పిందని ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ పేర్కొన్నారు కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారం చేపట్టి వంద రోజులైంది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన కావచ్చు పవన్ కళ్యాణ్ గారి ఆలోచన కావచ్చు అదే రకంగా బీజేపీ పార్టీ ఆలోచన కావచ్చు ఒకటి రాష్ట్రం అన్ని రకాలుగా అభివృద్ధి చెందాం అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా పూర్తి స్థాయిలో ప్రజలకు అందజేయాలి అంతేకాకుండా ఎన్నికల సమయంలో ఏదైతే యువత పెద్ద ఎత్తున తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమికి మద్దతు తెలిపినారో ఒక ఆలోచనతో ఒక బాధతో ఒక నమ్మకంతో ఒక విశ్వాసంతో తెలిపినటువంటి పరిస్థితులు గమనించుకున్నాం అందులో భాగంగానే నిరుద్యోగ సమస్యను వెంటాడుతున్నటువంటి యువతని ఆదుకోవాలా నిర్వీర్యమైపోతున్నటువంటి యువతకు గంజాయికి బానిసలుగా కాకూడదు మత్తు పదార్థాలకు బానిసలుగా కాకూడదు యువత అనేది ఈ దేశ సంపద ఈ రాష్ట్ర సంపద ఈ దేశ భవిష్యత్తు అనే బలంగా నమ్మేటువంటి కూట ప్రభుత్వము వంద రోజుల లోపలే చదువుకున్నటువంటి పిల్లలకు నిరుద్యోగ సమస్యని ఉద్యోగ కల్పన చేయాలా అని చెప్పేసి ఆలోచనతోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తరఫున అన్ని నియోజకవర్గాల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా జాబ్ మేళాలు నిర్వహిస్తూ ఉన్నారు ఈ జాబ్ మేళాలకి రెప్యూటెడ్ కంపెనీ కంపెనీస్ మెడ్ ప్లస్ కావచ్చు అదే రకంగా కేఎంఎల్ కావచ్చు కావచ్చు యంగ్ ఇండియా కావచ్చు ప్రముఖ సంస్థలన్నీ కూడా వాళ్ళ వాళ్ళ ఇంటర్వ్యూలు నిర్వహించేటువంటి కార్యక్రమం ఈ జాబ్ మేళాలో అభ్యర్థులను ఎంపిక చేసుకునేటువంటి ఆలోచనతోనే భాగస్వాములు అవుతున్నారు జాబ్ మేళలో కదిర్లో కూడా ఈ నెల ఇరవై నాలుగో తారీఖున ఎస్టిఎస్ఎన్ డిగ్రీ కళాశాల ఆవరణలో జాబ్ మేళా నిర్వహింపబడుతుంది దయచేసి కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుద్యోగుల కూడా క్వాలిఫికేషన్ డిగ్రీ ఎనీ డిగ్రీ బీటెక్ డిప్లొమో డిప్లొమో డిగ్రీ బీటెక్ అదే రకంగా టెన్త్ ఇంటర్ ఐటిఐ బిఫార్మ్సీ డి ఫార్మ్సి ఎనీ అర్హత కలిగినటువంటి విద్య అభ్యర్థులందరూ కూడా జాబ్ మేళాలో పాల్గొనవచ్చు ఈ అవకాశాన్ని నిరుద్యోగ యువకులందరూ కూడా పెద్ద ఎత్తున వినియోగ వినియోగించుకోమని చెప్పేసి పిలుపునిస్తా ఆ రోజున దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా ప్రభుత్వం తరఫున స్థానికంగా మా ఆఫీస్ నుంచి కూడా చేయడానికి ముందుకు వస్తున్నాం అంతేకాకుండా ఎవరైతే పిల్లలు ఉన్నారో ఒక పాజిటివ్ అప్రోచ్తో దీంట్లో పార్టిసిపేట్ చేయండి మీ కేపబిలిటీస్ని కావచ్చు మీ చదువుని కావచ్చు మీరు ఒక అవకాశంగా మలుచుకోవడానికి దీన్ని ఆసరాగా తీసుకొని ఉంటాడు దీనికి కావాల్సినటువంటి పిల్లలు కూడా దాదాపు ఇంకా నాలుగు రోజుల పాటు ఉంది టైం మూడు నాలుగు రోజులు ఉంది టిఎన్ఎస్ఎఫ్ వాళ్ళకు కూడా పిలుపునిస్తాను అదే రంగ తెలుగు యువతకు పిలుపునిస్తాను పెద్ద ఎత్తున ప్రాచుర్యం కల్పించండి అదే రంగ జనసేనలో ఉన్నటువంటి యువకులకి బీజేపీ పార్టీలో ఉన్నటువంటి యువకులకు కార్యకర్తలకు కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రాచుర్యం కల్పించండి తద్వారా నిరుద్యోగ యువ యువతీ యువకులు భాగస్వామ్యం ఎక్కువగా ఉండే విధంగా దీన్ని సద్వినియోగం చేసుకొని ఈ ప్రాంతంలో కొద్దిమందికి అవకాశాలు వచ్చినా కూడా మనం కొద్ది వరకు విజయవంతమైనటువంటి వాళ్ళమైతాము ఈ ప్రాంతానికి మంచి చేసినటువంటి వాళ్ళమవుతామనే ఆలోచనతో మీ అందరినీ కూడా పిలుపునిస్తున్నాం విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువేసి ఇరవై నాలుగో తారీఖున జరుగుతున్నటువంటి జాబ్ మేళాలో నిరుద్యోగ యువతి యువకులు ఎక్కువ స్థాయిలో భాగస్వాములు ఏ విధంగా చేయాలని చెప్పేసి కూడా తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమికి చెందినటువంటి నాయకులకు కార్యకర్తలకి అదే రకంగా ప్రత్యేకించి స్టూడెంట్ ఆర్గనైజేషన్కి యువతకి పిలుపునిస్తాం దాని కింద నెంబర్ ఉంది కాంటాక్ట్ నెంబరు క్యూఆర్ కోడ్ ఉంది